తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని చంద్రబాబు హామీ ఇవ్వడంపై రాష్ట్ర దివ్యాంగుల సంఘం డైరెక్టర్ మురళి సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు దివ్యాంగులను గుర్తించి వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం పట్ల దివ్యాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఇక కుప్పంలో చంద్రబాబును లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని అన్నారు. జిల్లాలో ఎనభై ఐదు వేల మంది దివ్యాంగులు అంతా ఏకతాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు గోపి, అప్పు తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా ఎనభై వేల మంది ఉన్నారు. ఎనభై వేల మందికి ప్రతి ఒక్కరికి చెయ్యి, కాలు, కాలు మూగి అందరికీ టోటల్ దివ్యాంగులు ఎవరున్నారు ప్రతి ఒక్కరికి ప్రతి నెల ఆరు వేల రూపాయలు. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టుకుని కూడా ఏడు వేల రూపాయలు జూలైలో కూడా ఇస్తున్నారు. అదే ఇప్పుడు వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తారు కదా, మూడు వేల రూపాయలు ఇచ్చేది వెయ్యి వెయ్యి ఇచ్చి నాలుగు నెలది ఒకే గీత ఏడు వేల రూపాయలు ఆయన ఒకే గీత ఇస్తున్నారు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడుకి లక్షం లక్ష ఓట్ల మెజార్టీతో మా దివ్యాంగులతో అందరూ వచ్చి కలిసి ఒక్కటిగా పని చేయాలని కోరుకుంటున్నాం. లక్షం లక్ష ఓట్ల మెజార్టీతో మా దివ్యాంగులు ఆయనకి ప్రతి ఒక్కరు మా దివ్యాంగులు కలిసి ఒక్కటిగా పనిచేసి ఆరు వేలు గెలిచిన వెంటనే ఆరు వేలు రూపాయలు పెంచుతున్నారు. హామీ కూడా ఇచ్చినారు. నిన్న మన ముద్దు మాధకృష్ణ జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ఇరవై ఐదు గీతాలు కూడా వెళ్ళి కలిసినారు. ఇంతవరకు కూడా ఆయన ఏమీ రెస్పాన్స్ లేదు. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు ఇచ్చి పెంచినారు. కానీ ప్రతి ఒక్కరు మన దివ్యాంగులకి మన నారా చంద్రబాబు నాయుడు గారికి వారికి మా దివ్యాంగుల తరపున శిరసు
వేల మంది మన జిల్లాలోనే ఉన్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు బ్రతికేదానికి ఈ ఆరు వేల రూపాయలతో బ్రతుక్కునేదానికి కానీ వారికి కావాల్సిన మందులు అన్ని సౌకర్యాలుగా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా వారికి మూడు వందల యాభై యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పేరులో మీటర్ ఉంటే ఇచ్చే విధంగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి హడ్కో ఇల్లు కూడా నిర్మించి ఇస్తామని వారికి తెలియజేయడం జరిగింది. ఉచితంగా ఇల్లు ప్రభుత్వమే ఇచ్చే విధంగా తెలియజేసినారు. కాబట్టి ఆయనకు ఈరోజు వికలాంగుల తరఫున మన కుప్పం నియోజకవర్గ వికలాంగులే కాకుండా జిల్లాలోని వికలాంగులు, రాష్ట్రంలోని వికలాంగులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకు నమస్కరిస్తూ పాదాభివందనం చేస్తున్నాము.
దివ్యాంగులు ఉన్నారు. ప్రతి ఒక్కరు మేము కలిసి ఒగ్గట్టుగా లక్ష లక్ష లక్షం లక్ష ఓటు మెజార్టీతో మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన దివ్యాంగులు ప్రతి ఒక్కరిని అన్ని పద్నాలుగు నియోజకవర్గాలు ఒక్కటి కలిసి లక్ష లక్ష ఓట్లు గెలిపించుకొని మనకి ప్రతి నెల ఆరు వేల రూపాయలు హామీ ఇచ్చినారు. అదేవిధంగా మూడు వందల